హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. మధ్యాహ్నం త్రీ కానీ టూ టూ థర్టీకి కానీ లైవ్ అనేది ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి, గివ్ అవే గిఫ్ట్ అనేది గెలుచుకోండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి మండే రోజు గివ్ అవే ఉంటుందండి. ఈ బ్యూటిఫుల్ గల బుట్టాస్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు వాట్సాప్లో సెండ్ చేయాలండి. మంచి కామెంట్ అనేది పెట్టాలి. పెట్టిన వాళ్ళకి గివ్ అవే అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఈరోజు అయితే మంచి ఆఫర్తో అయితే వచ్చానండి. బ్యూటిఫుల్ గల ఇయర్ రింగ్స్ అయితే ఆన్లైన్లో ట్రెండింగ్ మోడల్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, బ్లాక్ డిజైన్లో ఉన్నాయి. ఇట్లాగా చాంద్బాలి డిజైన్ అయితే ఉంటుంది. ఇట్లా మువ్వలు అయితే వస్తాయండి, గోల్డ్ మువ్వలు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. గోల్డ్ అంటే నమ్మొచ్చు, మీరు గోల్డ్ కాదని మీరు చెప్పేదాకా కూడా తెలియదండి, అంత బాగుంటుంది. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. టూ సెట్స్ టూ పేర్స్ తీసుకుంటే కనుక ఫైవ్ హండ్రెడ్కే ఇస్తానండి. ఫైవ్ హండ్రెడ్కే ఇస్తాను. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. స్టాక్ లిమిటెడ్గానే ఉంది, త్వరగా బుక్ చేసుకోండి. టూ పేర్స్ కనుక తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను. చూడండి ఇట్లా టూ పేర్స్ తీసుకోవాలండి. టూ పేర్స్ కనుక తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. పర్పుల్ పర్పుల్ కలర్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. ఆన్లైన్లో ట్రెండింగ్ మోడల్ అండి, చాలా బాగుంటుంది. మోడల్ అయితే పర్పుల్ డిజైన్లో ఉంటుందండి. కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. చాంద్బాలి చాంద్బాలి డిజైన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ పేర్స్ కనుక తీసుకుంటే ఈ వీడియోలో చూపించే ఏ ఐటమ్ అయినా సరే టూ పేర్స్ కనుక తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, రూబీ విత్ వైట్ కాంబినేషన్ ఉంటుంది. చాలా బాగుంటుందండి కాంబినేషన్ అయితే. రూబీ విత్ వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. చాలా బాగుందండి, క్యూట్గా ఉంటుంది. ఎవరైనా యూజ్ చేయొచ్చండి, పెద్దవాళ్ళైనా పిల్లలకైనా కాలేజీ గర్ల్స్కైనా చాలా బాగుంటుందండి. బ్యా ఇయర్ రింగ్స్ అయితే ఆఫర్ కూడా చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ వస్తాయండి. ఆన్లైన్లో అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ దాకా ఉందండి. మన ఛానల్లో అయితే తక్కువగా ఉంటుందండి, త్రీ హండ్రెడ్ పడుతుంది. వన్ పేర్ అయితే టూ పేర్స్ తీసుకుంటే కనుక ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను. జస్ట్ ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి. వైట్ విత్ పర్పుల్ డిజైన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉంది. చాలా బాగుందండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇట్లా బ్లాక్ విత్ వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇది కూడా అంతేనండి, జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. త్రీ హండ్రెడ్ పడుతుంది. టూ పేర్స్ కనుక తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి రూబీ విత్ వైట్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది మోడల్ అయితే. చూడండి ఎంత బాగుందో. Ruby with white green combination, multiple colour multi multiple colour combination అండి. చాలా బాగుంటుంది. ఇట్లా డ్రాప్ లాగా వస్తుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. స్టోన్ ఫిట్టింగ్ కూడా లోపలికి ఉంటుందండి. ఊడటం కానీ ఏమీ ఉండదు. చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. బ్లాక్ కలర్లో బుట్టలండి. ఎంత బాగుందో మోడల్ అయితే. బ్లాక్ నల్ల పూసలు ఉన్నాయండి. నల్ల పూసలు అయితే నిన్న ఆఫర్లో పెట్టాను. అవి కావాలి అనుకున్న వాళ్ళు వాటితో పాటు ఇవి కూడా పేరప్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ఇట్లా క్రిస్టల్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. లైట్ నక్షి పాలిష్లో అయితే ఉంటాయి బుట్టాస్ కాంబినేషను. స్క్రూ బ్యాక్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. టూ పేర్స్ కనుక తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను. నెక్స్ట్ బ్లాక్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ ఉందండి. నెక్స్ట్ అండి, బుట్టలోనే ఇదొక మోడల్ అండి. వైట్ విత్ బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. క్రిస్టల్స్ వస్తాయండి. ఇట్లాగా చిన్న డ్రాప్ లాగా ఉంటుంది. క్రిస్టల్స్ అయితే చుట్టూ బుట్ట చుట్టూరు ఇట్లాగా క్రిస్టల్స్ అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ స్క్రూ స్క్రూ బ్యాక్ ఉంటుందండి. జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, రూబీ విత్ వైట్ పాల్ కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి మోడల్ వచ్చేసరికి. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ఇవి కూడా అంతేనండి, జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి. ఇన్స్టాలో కూడా Sri vijaya collection అని మన పేజీ ఉంటుంది. ఫాలో అవ్వండి. ఏదన్నా ఐటెం కనుక బై చేసినట్లయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.